మనలో చాలా మంది సంక్రాంతి వస్తే చాలు బొబ్బట్లని, అరిసెలని, గారెలని ఇవన్నీ తిని బరువు పెరిగిపోతాం. కాకపోతే తారకన్నను చూడండి, ఫెస్టివల్ టైంలో కూడా ఆయన ఎంత ఫిట్గా లీన్గా మెయింటైన్ చేస్తున్నాడో. ఈ కటౌట్ చూస్తుంటే డ్రాగన్ మూవీతో ఇండస్ట్రీ రికార్డులన్నీ లేపేయడం ఖాయం అని ఎంత మంది అనుకుంటున్నారో ఒకసారి గట్టిగా లైక్ చేసి అసెంబుల్ అవ్వండి ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్. ఒక్క బొబ్బట్లో మూడు వందల క్యాలరీలు ఉంటాయి అనమాట. ఇంక ఇవన్నీ కలుపుకుంటే ఒక వెయ్యి క్యాలరీలు వేసుకోండి. ఇవన్నీ కూడా high fat at the same time high carb అనమాట. ఏడాదికి వచ్చే ఒకే ఒక పండగ కాబట్టి నేను కూడా ఇవన్నీ తిని ఎంజాయ్ చేస్తాను. కాకపోతే వీటితో పాటు నేను ప్రోటీన్ పేరప్ చేసుకుంటాను, ఎందుకంటే నా మజిల్ షెడ్కి వెళ్ళకూడదు కాబట్టి. మీకు నచ్చిన ప్రోటీన్ సోర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ మన స్కిన్ హెయిర్ కి అవసరం కాబట్టి ఐదర్ పోమోగ్రానైట్ లేదంటే గువావా, మీరు ఏదో ఒక ఫ్రూట్ ని ఇంక్లూడ్ చేసుకోండి. ప్రోటీన్స్, ఫ్యాట్స్, కార్బ్స్, ఫైబర్ అవన్నీ కూడా ఈ మీల్ లో ఉన్నాయి. This is called complete meal. పండగ రోజు హెల్దీగా ఫిట్ గా తారకన్నలా మెయింటైన్ చేయాలంటే మాత్రం ఇలా తినమని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ వీడియో షేర్ చేసి చెప్పండి. ఇదిగో నేను పెట్టగానే నీకు వీడియో రావాలంటే నువ్వు ఫాలో చేయాలి కదా, చేసే మరి.